అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఇవాళ వీడియోలో స్టార్టర్ బాక్స్కి కరెంట్ రాకపోతే ఏం చేయాలనేది ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోను చివరి వరకు చూడండి. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. ఇక్కడ కనబడుతుంది కదా, ఈ స్టార్టర్ వచ్చేసి నాకు నా దగ్గరికి వచ్చేసిండు కస్టమర్. నా దగ్గరికి వచ్చేసి పవర్ రావట్లేదు, అసలు అందులో కరెంటే వస్తలేదు అంటే నేను ఇక్కడికి వచ్చి చెక్ చేశాను. స్టార్టర్ చూసిన, ప్లగ్ చూశాను. ప్లగ్ తీసి చూస్తే ప్లగ్ ఒకటి కాలిపోయింది చూడొచ్చు. ఈ ప్లగ్ను ఇలానే వీళ్ళు వాడుతున్నారు, కానీ మీరు కూడా ఇలాంటి ప్రాబ్లం మీకు వచ్చినట్లయితే ఈ ప్లగ్ను ఇలానే వాడకుండా ఖచ్చితంగా కొత్త బోర్డు అనేది మార్చుకోండి. కొత్త త్రీ పిన్ టాప్ కూడా కొత్తది ఫిట్ చేసుకోవాలి. ఇక్కడ నేను టే టెస్టర్ పెట్టి చెక్ చేస్తే నాకు ఒకటి తెలిసింది ఏంటంటే రెండు ఫే రెండు ఇక్కడ ఉన్నటువంటి సాకెట్లో రెండింటిలోనూ మనకు టెస్టర్ అనేది వెలుగుతుంది, అంటే పవర్ వస్తుంది. కాకపోతే రెండింటిలో ఒకటే ఫేస్ అనేది రావడం జరుగుతుంది, న్యూట్రల్ అనేది సప్లై ఇక్కడికి లేదు. ఇక్కడ చూడొచ్చు, దీనికి ముందు ఇంకొక బోర్డు కూడా ఉంది. ఇక్కడ బోర్డుకు ఉన్నటువంటి బల్బును కూడా చెక్ చేస్తే బల్బు కూడా వెలగట్లేదు. ఇక్కడున్న సాకెట్లను కూడా చెక్ చేస్తే రెండింటిలో కూడా మనకు పవర్ అనేది ఫేస్ అనేది ఒక ఫేస్ మాత్రమే వస్తుంది, న్యూట్రల్ సప్లై అనేది లేదు. కాబట్టి దీనికి ముందున్నటువంటి జాయింట్ అనేది నేను చూశాను, కనబడుతుంది కదా, ఇక్కడ కాలిపోయింది ఇదంతా. ఇక్కడ చూస్తే వీళ్ళు ఇక్కడి వరకు కాపర్ వేసిర్రు, అటు బ్లాక్ సైడ్ ఉన్నదేమో అది అల్యూమినియం వైరు, కాపరును అల్యూమినియం వైర్ వేసి వీళ్ళు జాయింట్ చేసుకున్నారు. చాలాసార్లు ఇలా కాలిపోయింది, కానీ వీళ్ళు మన దగ్గరికి తీసుకురాలేదు, ఎప్పుడు కూడా వీళ్ళే చేసుకోవడం జరిగింది. అయితే ఈసారి మాత్రం వాళ్ళు ఎందుకు ఇలా కాలిపోతుందని మన దగ్గరికి తీసుకొచ్చే నేను చెక్ చేసి ఇక్కడ చూశాను. ఇక్కడ చూసేసరికి న్యూట్రల్ అనేది కాలిపోయింది. కాబట్టి రెండు ఫేసుల్లో రెండింటిలో మనకు ఒక ఫేస్ అనేది సప్లై అనేది జరుగు సప్లై అయింది. ఇక్కడ ఎందుకు కాలిపోయిందంటే వీళ్ళు ఇక్కడి వరకు తీసుకొచ్చిన ఫేసు మన ఉన్నాయి కదా వీళ్ళ వైర్లు, అవి copper wires two point square two point five square mm వైర్లు వేసారు, ఓకే అండి. కాకపోతే ఇక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ వాళ్ళు అల్యూమినియం వైర్ అనేది ఇవ్వడం జరిగింది. మెయిన్ వైర్లు అనేది అల్యూమినియం వైర్లు అనేది జాయింట్ వేశారు. ఇలా అల్యూమినియం వైర్లు వేయడం వల్ల వీళ్ళు వాడుతున్నటువంటి లోడుకు ఎక్కువై ఇక్కడ కాపర్ ఉన్న అల్యూమినియం జాయింట్ దగ్గర కాలిపోవడం జరుగుతుంది. ఈ అల్యూమినియం వైరు ఇక్కడ లోడు తట్టుకోలేక ఇక్కడ ఊకే తరచూ మనకు న్యూట్రల్ అనేది కాలిపోవడం జరిగింది. ఎందుకు వీళ్ళకి ఎంత లోడ్ పడుతుంది అంటే ఇక్కడ వీళ్ళు వాడుతున్నది వాషింగ్ మిషన్, ఇంకోటి చూసినటువంటి మీరు బోరు చూసారు కదా, ఈ బోర్ అనేది వాడుతున్నారు, అందుకోసమే ఇక్కడ తరచూ కాలిపోవడం జరుగుతుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే వీళ్ళ ఇంట్లో ఫేస్ అనే ఫే వీళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఫేస్ కనెక్షన్కి ఫ్యూజ్ అనేది లేదు. ఫ్యూజ్ లేకపోవడం వల్ల కూడా ఇలా కాలిపోవడం జరిగింది. చూడొచ్చు, అల్యూమినియం వైరు జాయింట్ ఉండటం వల్ల ఇలాంటి నష్టాలు అనేటివి చాలా వరకు జరుగుతుంది. ఇలా ఇలా సప్లై అవ్వడం వల్ల ఒక్కొక్కసారి మనకు ఆటోమేటిక్ స్టా మన ఇల్లు మన స్టార్టర్ ఉన్నటువంటి స్టార్టర్ కాలిపోయే అవకాశం ఉంటుంది, మోటార్ కూడా కాలిపోయే అవకాశం ఉంటుంది, ఎందుకంటే పవర్ సరిగా సప్లై లేక. కాబట్టి వీళ్ళను వెంటనే కాపర్ వైర్ తీసుకొచ్చుకోమని చెప్పడం జరిగింది. మరియు ఇందాక కాలిపోయినటువంటి స్టార్టర్ బాక్స్లో దగ్గర ఉన్నటువంటి టాపు స్విచ్ బోర్డ్ అనేది తీసుకొచ్చి తీసుకొచ్చుకోమని చెప్పడం జరిగింది. ఇప్పుడు మాత్రం జాయింట్ చేసి మనం వీళ్ళకు పవర్ సప్లై అనేది ఇప్పుడు మాత్రం చేయడం జరిగింది. ఎందుకంటే ఎమర్జెన్సీ వాటర్ లేవు అంటే ఇదే జాయింట్ చేసి వీళ్ళకి ఇవ్వడం జరిగింది. చూసారు కదా మనం చేసింది, అక్కడ జాయింట్ సరిగా చేయడం వల్ల పవర్ అనేది రావడం జరిగింది. మీకు కూడా ఇలాంటి ప్రాబ్లం అయితే ఎప్పుడు కూడా ఇలా నిర్లక్ష్యం అనేది చేయొద్దు, కాపర్ వైర్లు మాత్రమే వాడండి ఇలాంటి హై హెవీ లోడ్ ఉన్న వాటికి. సో ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తూ మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.